Hi viewers, నిజంగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత వరస్ట్గా తయారైందో చూడండి. ఎందుకు ఈ వర్డ్ యూజ్ చేశానంటే, ఎథిక్స్ లేవు, వాల్యూస్ లేవు, ప్రాణం విలువ తెలియదు, పెద్దల విలువ తెలియదు, అమ్మ నాన్న విలువ తెలియదు. ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పిల్లల్ని చూస్తూ ఉంటే, కాలేజీ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ ఇలా మొత్తం చూస్తూ ఉంటే, జస్ట్ వారికి ఏదో చిన్న ఇబ్బంది, జస్ట్ వారికి నచ్చింది ఏదో చేయలే ఇంట్లో వాళ్ళు, అంతే ఆత్మహత్య. ఈ అమ్మాయి విషయంలో భలే నాకు కోపం వస్తుంది అండ్ బాధేస్తుంది. ఎందుకంటే పాపం ఆ తల్లిదండ్రులకి ముగ్గురు పిల్లలు, అందులో ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. ఆడపిల్ల అని చెప్పేసి గారాబం చేస్తున్నారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్, వీళ్ళది వచ్చేసి manchiryala జిల్లా జైపూర్ మండలం దగ్గర ఒక పల్లెటూరు. ఈ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది కదా, అయితే ఫోన్ కొనిచ్చున్నారు. ఈ ఫోన్ రిపేర్ వస్తుంది, గతంలో రిపేర్ చేయించారు, మళ్ళీ అగైన్ రిపేర్ వచ్చింది. రిపేర్ చేయించమని అడిగిందట వాళ్ళమ్మ సమ్మక్క సారమ్మ, I think Sammakka అనుకుంటున్నా. సో పాప మా పెద్ద ఆవిడ ఏమన్నారు, బిడ్డ పైసలు లేవు, పొలంలో పత్తి తీసినా కదా, ఆ పత్తి అమ్మిన పైసలు వస్తే రిపేర్ చేయించడం కొత్త ఫోన్ కొనిస్తా అని చెప్పేసి అన్నారు. లేదు నాకు ఫోన్ రిపేర్ చేయించండి మీరు, కొత్త ఫోన్ అనుకుని అంటే పైసల్లో బిడ్డ అర్థం చేసుకో, పొలంకి వెళ్ళి వస్తాం అని చెప్పేసి వాళ్ళు పొలానికి వెళ్ళారు. ఈ పిల్ల ఈ ఫోన్కి వచ్చేసి ఒక రకం చెప్పడానికి ఎడిక్ట్ అయిపోయిందట. మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మరి ఎవరితోనో చాట్లా ఇవా don't know, నాకు తెలియదు. మరి అది గేమ్ ఆడిద్ది ఏంటో నాకు తెలియదు, ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకునేది ఏంటో నాకు తెలియదు. బట్ ఫోన్ ఎప్పుడు చూస్తూ ఉండిద్దట. Then ఆ ఫోన్ చూస్తున్న దాంట్లో అమ్మ 2-3 సార్లు కోప్పడిందంట, ఎందుకు ఎప్పుడు చూసినా ఫోన్ చూసుకుంటా ఉంటావు, ఫోన్ పక్కన పెట్టి చదువుకో, ఫోన్ పక్కన పెట్టి చక్కగా నీకు నచ్చిన పని ఏం చేయాలంటే ఫోను ఫోను ఫోన్ అని అంట. పాప ఆ పిల్ల చూస్తే చాలా చక్కగా ఉంది, కానీ మైండ్ ఆ పిల్లని వండినేవాళ్ళు. కొత్త ఫోన్ కొనివ్వమంటే టైం అంటున్నారు, రిపేర్ చేయించమన్నాడు వద్దంటున్నారు. ఫోన్ వాడుతున్నప్పుడేమో ఎందుకు ఎప్పుడు చూసినా ఫోన్ చూస్తాను నన్ను తిడుతున్నారని అనుకొని వాళ్ళు ఇంకా పొలంకి వెళ్ళగానే అమ్మ నాన్న అన్నలో ఇక ఇంట్లో ఫ్యాన్ కూరేసుకొని చనిపోయారు. వచ్చి చూడగానే చనిపోయాం. పోలీసులు పిలిచారు, వచ్చారు, ఏం జరిగింది ఏంటి, అయ్యలా ఫోను పాడైంది రిపేర్ చేయించమని చెప్తూనే ఉంది, మేము చేపిస్తామమ్మా అన్నాము. కాదు రిపేర్ అని చేయించి కొత్త అనుకోనేముంది, పత్తి అమ్మ కానీ పైసలు రాగానే చేపిస్తాను అన్నాం, బట్ ఈలోపు ఇలా జరిగింది అయ్యా అని చెప్పేసి అన్నాం. ఎందుకు ఆ అమ్మాయికి అమ్మ నాన్న గుర్తురాలా? లైఫ్ ఇచ్చారు, చదివిచ్చారు, ఫోను, ధనవంతులు కాదు కదా, డబ్బుండి నీకు కొనికపోతే అప్పుడు నువ్వు అనాలి. అదే కూలీ నాలి చేసుకునే వాళ్ళు పేదలు, మనం గొప్పగా చదివిస్తే అంతకుమించి ఇంకేం కావాలి మనకి?
చేతెత్తి మరీ చెప్తున్నా, మేబీ చిన్నపిల్లలకే ఇదంతా కూడా పుణ్యం ఉండిద్దిరా, పుణ్యం ఉండిద్దమ్మా. తప్పు. అమ్మా నాన్నలు మనకు జన్మనిచ్చారు అంటేనే మనం గొప్పగా ఎదగాలి ఏదో ఒక విధంగా. ఏదో ఒక విధంగా is nothing but మంచి విలువలతో అన్నట్టు, మంచి చదువుతో అన్నట్టు, మంచి సంస్కారంతో అన్నట్టు. బిడ్డ పైసలు లేవు, పొలంలో పత్తి తీస్తున్నావు, అది అమ్మిన తర్వాత వచ్చిన డబ్బులతో కొనిస్తానన్నారంటే నీ మీద ఎంత ప్రేమ ఉంటే అలా చేస్తారు? అండ్ మీరు ఫోన్ పదే పదే చూస్తున్నారు, దానివల్ల కళ్ళు పాడవుతాయా, హెల్త్ ఖరాబ్ అవుతుందా, సైకలాజికల్ ఇష్యూస్ వస్తాయా? టీవీలో వార్తలు చూస్తున్నారు పేరెంట్స్, రే అన్నిసార్లు చూడకూడదురా అమ్మా, అన్నిసార్లు చూడకూడదమ్మా ఫోను పక్కన పెట్టు, మన మంచి కోసం అదే చెప్పేది. ఎందుకు ఇంకా ఫులిష్గా, ఎందుకు ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు మీరు పిల్లలు అయ్యి ఉండి కూడా? Feeling very very bad and sad and.